ఆయన ఎక్కడైతే దేవుడి కోసం మాట్లాడారో ఆయన సనాతన ధర్మం కోసం మాట్లాడారో ఆయన మొత్తం టోటల్గా ఏదైతే ప్రక్షాళన జరిగిందో ఐదు సంవత్సరాలు జరిగిందో దాన్ని మీద నేను ద దీక్ష పోని దీక్ష నేను తిరుపతిలో తీసుకున్న ఇద్దరు పిల్లలతో ఆయన దర్శనానికి వచ్చారు అప్పటి నుంచి ఒక కొంతమంది ఆయన ఆయన అంటే ఎందుకో పడట్లేదు ఫస్ట్ వ్యక్తిగత విభేదాలు విభేదాలు ఉండొచ్చు ప్రకాశ్ రాజు గారు ఉన్నారు ఉదాహరణకి ఫస్ట్ ఏదో చెప్పారు రాజకీయంగా లాగొద్దు అన్నారు వాళ్ళ తర్వాత అయిపోయింది తర్వాత వచ్చి బాబా వచ్చాడు రెండు నామాలు పెట్టుకొని కొత్త బాబా వచ్చాడు అన్నారు ఒకటి రెండోది వచ్చి ఇప్పుడు ఏదో ఇష్టం వచ్చాడో మాట్లాడుతున్నా అంటే నేను నేనేమడుగుతున్నాను అంటే ప్రకాశ్ రాజుకి అడుగుతున్నా నీకు స్టాండర్డ్ ఉందా అని అడుగుతున్నాను అసలు నీకు క్రెడిబిలిటీ ఉందా అని అడుగుతున్నా నువ్వు ఎప్పుడైనా ఏ దాని మీద స్పందించావా ప్రజల కోసం స్పందించావా ఒక పూట తిండి పెట్టావా ప్రజల కోసం ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా ఏ రోజైనా ఇండస్ట్రీ కోసం నువ్వు ఆలోచించావా ఇండస్ట్రీ కోసం ఎవరికైనా అన్యాయం చేస్తే నువ్వు ఏమైనా ఖండించావా ఇండస్ట్రీ కోసం నువ్వు వచ్చావా అని అడుగుతున్నా నీ స్వార్థం కోసం నీ తాలూకులు కాపాడుకోవడం కోసం నువ్వు మొత్తం టోటల్గా ఈ మీడియాని డైవర్ట్ చేయడం కోసం కేటీఆర్ గారి మీద వచ్చిన మీడియాని సురేఖ గారి కొండ సురేఖ గారి కేటీఆర్ మీద ఇచ్చిన మీడియాని డైవర్ట్ చేయడం కోసం డైరెక్ట్ పాలిటిక్స్ మీరు చేయలేదని అడుగుతున్నాను నేను నేను డైరెక్ట్గా మీరు పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ గారి మీద మీరు మాట్లాడితే మాట్లాడితే ఇమీడియట్లీ మీకు అక్కడ కేటీఆర్ గారిని కాపాడుకోవాలా ఏమి ఇంతకుముందు రేణు దేశాయ్ గారి మీద వచ్చిన ప్రాబ్లం వచ్చింది అది ఇంతమంది ట్రోల్ చేశారు ఇంతమంది అమ్మాయి ఏడ్చుకుంటే చెప్పింది ఇలా నన్ను ట్రోల్ చేయొద్దు నేను రాజకీయాల్లో లేను అని చెప్పేటప్పుడు మీ సినిమా ఇండస్ట్రీలో మీరు ఏమైపోయారు అడుగుతున్నాను ప్రకాశ్ రాజు గారు ఆ రోజు మీరు కనబడలేదే ప్రజలు రేవణ్ గారు మీకు కావాల్సిన దోస్తు రెండు వేల ఐదు వందల మంది అమ్మాయిలు నగ్న వీడియోస్ తీసి అరెస్ట్ అయితే వాళ్ళ కోసం మీరు ఏం ఎందుకు స్పందించలేదని అడుగుతున్నాను నేను అలాగే మీరు మొత్తం టోటల్ రజనీకాంత్ గారు అవమానిస్తే రజనీకాంత్ గారిని ఆ రోజు స్పందించలేదే మొత్తం టోటల్ రెండు వేల పదహారు పదిహేడులో మొత్తం టోటల్గా అందరినీ డ్రగ్స్ కేసులో నిలిచే లైన్ పెట్టి సినిమా టికెట్లో లైన్ పెట్టి మొత్తం పదిహేను రోజులు వాళ్ళ పరువులు తీస్తున్నప్పుడు ఏం స్పందించలే ఈ రోజు మీకు కేటీఆర్ గారి మీద అన్నారు కాబట్టి ఆ రోజు మీరు స్పందిస్తూ అది డైవర్ట్ చేయడం కోసం మీరు పవన్ కళ్యాణ్ గారిని మీరు మొత్తం అట్లాగా ఒక ఒక టార్గెట్ చేస్తారు నేను మిమ్మల్ని ఏమంటున్నా సెక్యులరిజం తప్పలేదు హిందూ వారి ముస్లిం వారి క్రిస్టియన్ ఎవరి దేవుడు వాళ్ళకి పవిత్రత ఉంటుంది ఆయన ఏమడిగాడు నా దే హిందూ హిందూ దేవుణ్ణి మన నాకు ఎట్టివర్సం నీ హిందుత్వాన్ని మనం సనాసన ధర్మాన్ని మనం కాపాడాలి అని చెప్పాడు కాపాడాలి అని చెప్పేటప్పుడు ఆయన గతంలో జరిగింది ఆయన మొత్తం తిరుపతిలో ఏం జరిగిందో ఏ అన్యాయం జరిగిందో ఆయన మొత్తం అటు వివరిస్తూ దానికి దీక్ష తీసుకుని ప్రక్షాళన చేయడానికి వచ్చాడు అది కొత్త బాబా వచ్చాడు లేకపోతే పంగనామాలు పెట్టాడు ఇవన్నీ ఏంటంటే మీరు దేవుణ్ణి అవమానిస్తున్నారు మీరు దేవుణ్ణి అవమానిస్తారు పవన్ కళ్యాణ్ గారిని కాదు మీరు పవన్ కళ్యాణ్ గారు కాలు గోటుగా కూడా పనికిరారు నేను మళ్ళా చెప్తున్నాను మీకు ప్రకాశ్ రాజు గారు రాజుగారు అని మీకు ఇంకెందుకు చెప్తుంటే ప్రకాశ్ గారు మీరు సీనియర్ ఆర్టిస్ట్ అవ్వచ్చు ఇస్ అ పొలిటికల్ మీరు మీరు సీనియర్గా ఆర్టిస్ట్ అవ్వచ్చు ఏమైనా అవ్వచ్చు ఆయన చాటికి మీరు రారు మీరు ఏదంటే మీరు దీన్ని కావాలని డైవర్ట్ చేయడం కోసం కొన్ని కొన్ని పాలిటిక్స్ తీసుకురావడం కోసం మీరు మాట్లాడుతున్న మాట్లేదు తప్ప ఇలాంటిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీకి శ్రేయస్కరం కాదు మీరు పవన్ కళ్యాణ్ పొలిటికల్గా మీరు ఎదుర్కొండి ఆయన్ని మీరు పొలిటికల్గా ఆయన ఎదుర్కోండి పొలిటికల్గా మాట్లాడండి కానీ ఈ విధంగా ఇది కరెక్ట్గా మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళారు గారు స్టాలిన్ గారిది డిఫరెంట్ ఉదయనిధి స్టాలిన్ గారిది ఆయన ఆయన ఫస్ట్ పెరియర్ నుంచి ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాదన వేరు ఆయన మాట్లాడిన వాదన వేరు ఆయన మొత్తం టోటల్గా అందరం మనందరం అందరం ఒకటవాలి మనం అవతరవాడికి అన్నం పెట్టాలి మనం టోటల్గా మన ధర్మాన్ని మనం కాపాడాలి అని మన ధర్మాన్ని కాపాడాలని సనాసన ధర్మాన్ని మనం కాపాడాలి అన్నప్పుడు అక్కడికి దానికి తేడా ఏంటో కూడా మీకు తెలియదా అని నేను ప్రకాశ్ ప్రకాశరాజు గారు మీరు ఈరోజు మీరు అది కాదు కల్తీ జరిగిందా లేకపోతే మొత్తం టోటల్ టికెట్లు అమ్ముకున్నారా లేకపోతే మొత్తం టోటల్గా అన్యాయం జరిగిందా ఏ మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కరోజైనా మీరు ఎందుకు ఫీడ్ చేయలే ఏం చిరంజీవి గారిని అవమానిస్తాడు ఎందుకు ఫీడ్ చేయలే ఐదు రూపాయలు టికెట్లు ఐదు రూపాయలు టికెట్ అమ్ముతున్నప్పుడు ఐదు రూపాయలు టికెట్ అమ్మండి ఇండస్టర్ అవమానించడం ఎందుకు ఫీజ్ చేయలే కేసీఆర్ గారు మనకు అన్యాయం చేసినప్పుడు ఎందుకు ఫీచ్ చేయలేదు అంటే మీ గవర్నమెంట్లేనా అంటే మీకు సపోర్ట్ అయినా ఇప్పుడు ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఏదో ఒకటి మీరు రాయి చేయాలి అంతేనా పొలిటికల్ చేయండి డైరెక్ట్గా పొలిటికల్గా రండి పొలిటికల్గా ఎదుర్కోండి అంతే తప్ప మీరు ఒక సినీ ముసుకులో సినిమా ముసుకులో పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేస్తారంటే ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇంకోటి కూడా చెప్తున్నా మీకు ఇక్కడ ఇక్కడ విషయాల్లోని చాలా అంటే నేను నేను మామూలుగా అంటే అంత విధంగా మీకు నేను మాట్లాడలేను కానీ బయట వాళ్ళు మాట్లాడిన విధంగా నేను మాట్లాడలేను కానీ మీరు సీనియర్ ఆర్టిస్ట్ సినిమా ఇండస్ట్రీలో ఇన్ని జరుగుతున్నప్పుడు ఇన్ని ఇంత ఇంత రాద్దాంతాలు జరుగుతున్నప్పుడు ఒక జానీమాస్ ఇష్యూ జరుగుతున్నప్పుడు మళ్ళీ టోటల్గా ఇంతకుముందు చిరంజీవి గారు ఇష్యూ జరిగింది అన్నీ జరిగినప్పుడు ఒక్కరోజు కూడా మీరు ఏ రోజు రాని వాళ్ళు కేటీఆర్ గారు కొండా సురేఖ గారి ఇష్యూ వస్తే అది మొత్తం టోటల్ టీవీలన్నీ మొత్తం టోటల్గా లైవ్ల్లో పెడుతూ ఉంటే ఆ డైవర్ట్ చేయడం కోసం మీరు ఇమ్మీడియట్లీ మీ పవన్ కళ్యాణ్ గారు ఇష్యూ తీసుకొచ్చారని నేను అంటున్నాను ఇది వాస్తవం కాదా మీరు నాకు చెప్పండి ఇది డైవర్ట్ చేయడం కోసమే కదా ఇది మొత్తం టోటల్గా ఇండస్ట్రీని అంతా కలిపి ఇండస్ట్రీని అంతా కూడా ఇండస్ట్రీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా కొండా సురేఖ గారు అన్న మాటలో హండ్రెడ్ పర్సెంట్ ఆమె తప్పే ఆమె తప్పు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ ఆమె మాకు మెనక్కు కూడా తీసుకున్నారు ఇవాళ నాంపల్లి కోర్టులో డిఫర్మేషన్ వేశారు డిఫర్మేషన్ ఆమె లీగల్గా ఆమె ఎదుర్కొంటారు వాళ్ళు చేస్తారు ఇది నేను ఇదే నేను ఎంకరేజ్ చేయట్లేదు లేకపోతే నేను మద్దతు ఇవ్వట్లేదు కానీ నేను ఒక్కటే అడుగుతున్నా ఇండస్ట్రీ అందరూ కూడా రేణు దేశాయ గారు కూడా ఆడపిల్లే కదా రేణు దేశాయ్ గారికి మొత్తం ఇండస్ట్రీ అంతా ట్రోల్ ఉంటప్పుడు ఇండస్ట్రీ అంతా ఇబ్బంది పెడుతున్నప్పుడు కన్నీరు పెట్టుకుంది కదా వచ్చి నన్ను ఇబ్బంది నేను రాజకీయ నాయకురాలు కాదు అన్నప్పుడు మరి ఆ రోజు ఇండస్ట్రీ అంతా ఏమైపోయింది ఈ ప్రకాశరాజు గారు ఏమైపోయారు అలాగే భువనేశ్వరమ్మ నందమూరి తారక రామారావు గారి బిడ్డ నందమూరి బాలకృష్ణ గారి చెల్లెలు జూనియర్ ఎన్టీఆర్ గారు అత్త ఆమె ఆమెను అసభ్యకరంగా మాట్లాడుతున్నప్పుడు ఒక్కరు ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ఇది తప్పు అని ఖండించారా ఏం జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారా కేసీఆర్ గారికి భయపడ్డారా ఏం ప్రకాశ్ రాజు గారు ఆ రోజు ఏమైపోయింది మీ నీతి ఆ రోజు ఏమైపోయింది మీరు ఈరోజు ఆ రోజు ఫీడ్ చేసిన ఆ రోజు ఏమైపోయింది ఆడపిల్లని తెలియదా మీకు ఏం మొత్తం డ్రగ్స్ మీద అందరిని ఆడపిల్లలు అందరూ మన ఆడపిల్లలని అందరిని ఇండస్ట్రీ అందరినీ తీసుకొచ్చి పరువు తీసుకొచ్చి రైన్లో కట్టి డ్రగ్స్ తీసుకున్నారని చెప్పి పరువు తీసినప్పుడు మరి వాళ్ళందరూ ఏమయ్యారు వాళ్ళందరూ డబ్బులు మీరు ఏం చేశారు ఇండస్ట్రీ అంతా ఏమైనా ఫీడ్ చేశారా అంటే భయపడ్డారా నేను అడుగుతున్నా మీకు అందరికీ కూడా ఆ రోజు మీరు ఎవరు లేనప్పుడు ఈరోజు ఈరోజు రావడం మంచి పరిణామం ఇండస్ట్రీ అంతా కలిసి రావడం అనేది మంచి పరిణామం శుభ పరిణామం ఇలాగే అందరికీ రావాలి కానీ అందరికీ ఇది వర్తిస్తుందా లేకపోతే దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా అని అడుగుతున్నా దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా లేకపోతే అందరికీ కూడా ఇది వర్తిస్తుందా అని అడుగుతున్నా రజనీకాంత్ గారు ఏమన్నారండి హైటెక్ సిటీ కోసం చెప్తే ఆయన ఇష్టం వచ్చిన పొలిటికల్ లీడర్స్ మాట్లాడితే మన పక్క రాష్ట్ర సౌత్ ఇండియా వ్యక్తి అంత సీనియర్ ఆర్టిస్ట్ని మనం ఒక్కరు ఖండించలేకపోయామే మన చిరంజీవి గారు మన కోసం వెళ్ళి మన కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేతులు జోడించి మా ఇండస్ట్రీని కాపాడండి మా ఇండస్ట్రీని నిలబెట్టండి అడిగితే ఆయన ఇండస్ట్రీ కోసం వెళ్ళాడు అందరి కోసం అలా వెళ్తే ఆయన్ని అవమానిస్తే మరి ఎందుకు ఖండించలేకపోయారు ఎందుకు మాట్లాడలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అంటే భయమా లేక కేసీఆర్ గారు అంటే భయమా అలాగే అంజలి దేవమ్మ గారు ముగ్గురు మెగా హీరోలు ఇచ్చారు మనవల్ని ఇచ్చారు మనవరాలు ఇచ్చారు ఇండస్ట్రీకి అంత త్యాగం చేసిన తల్లిని పోసానికి కృష్ణమూర్లి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఒక్కరు ఖండించడానికి కూడా నోరు రాలేదే ఏం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారు భయపడ్డారా ఎందుకు మీరు అడగలేపేరు అడుగుతున్నాను నేను ఈ కా ఈ పోసానికి కృష్ణమూర్తి గారు గారు ఈరోజు చెప్తున్నారు అమ్మ సురేఖమ్మ మీరు అంటే నాకు ముప్పై సంవత్సరాల నుంచి నాకు బాగా తెలుసు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు నేను ఏమంటున్నట్టు ఆ వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ తప్పే కానీ ఇంతకుముందు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి నాయక కృష్ణ గారు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి ఇంతకుముందు మీరు అంతకన్నా అసభ్యంగా మాట్లాడారు కదా అంతకన్నా దారుణంగా మాట్లాడారు కదా మీరు మళ్ళీ ఎన్టీవీ కొన్ని ఒక ఒక టీవీ లైవ్లో మీరు మాట్లాడుతున్న మాటలు కానీ అన్నీ కూడా నేను చెప్తున్నాను మీకు కానీ ఏంటంటే ఇండస్ట్రీ ఎందుకంటే ఆ రోజు ఉన్న నాయకులకు భయపడ్డది నాయకత్వానికి భయపడ్డది ఈరోజు నాయకులు ఏంటంటే మొత్తం రేవంత్ రెడ్డి గారు రావచ్చు చంద్రబాబు గారు రావచ్చు పవన్ కళ్యాణ్ రావచ్చు ఎవరు కూడా రాజకీయంగా అంత అంటే కక్ష సాధింపు చర్యలు చేయరు కాబట్టి అమాయకంగా దొరికారు అని చెప్పేసి వాళ్ళ మీద మరి ఒక కక్ష సాధింపు మాట్లాడుతున్నారో లేదో నాకు తెలియదు కానీ నేనేమంటున్నానంటే మళ్ళా చెప్తున్నాను ప్రకాశ్ రాజు గారికి మీరు పొలిటికల్గా రండి పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోండి అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారిని మీరు ఇష్టం వచ్చిన మాట్లాడితే మాత్రం తగిన బుద్ధి కంపల్సరీ మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉంటారు తర్వాత ఎవరు ఎవరు కూడా అభిమానులు మాట్లాడుతున్న మాటలకి మళ్ళీ మీ మళ్ళీ మీరు మీకు మా మీ గెస్ట్ జవాబు చెప్పేటప్పుడు తర్వాత నన్ను నిలగన్నారు పవన్ కళ్యాణ్ గారు సా విధానం చెప్పాలంటే మాత్రం ఎవరు అవ్వదు ఎందుకంటే అభిమాను హద్దుని ఆప ఎవరు ఆపలేరు వాళ్ళ కోపాన్ని ఎవరు ఆపలేరు దయచేసి మనం మాట్లాడేటప్పుడే హద్దుల్లో ఉండాలి మనం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి ఎందుకంటే ఒక హీరోగా కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు మీకు ఉంటారు కనుక దయచేసి మనం మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీరు పొలిటికల్గా ఎదుర్కోండి మీరు పొలిటికల్గా పార్టీకి రండి పొలిటికల్గా అంతేగాని ఇలా దేవుణ్ణి అవమానించడాలు ఇలా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాలు చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం ఒక సెకండ్ వల్ల ఇంకొక చెప్తాను